Hello guys, welcome to our channel Ashwini vlogs. ఈరోజు మనం కేఎఫ్సి చికెన్ ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. వీడియోని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దానిలో two tablespoon chilli powder, one teaspoon salt, one teaspoon pepper powder, one teaspoon turmeric, one teaspoon dhania powder వేసి one tablespoon ginger garlic paste, one teaspoon vinegar, లేకుంటే మీరు లెమన్ జ్యూస్ కూడా వాడుకోవచ్చు. One teaspoon onion powder, లేకపోతే మీరు జ్యూస్ కూడా వేసుకోవచ్చు. వన్ కప్ కర్డ్, దాన్ని మజ్జిగ లాగా చేసుకొని ఇవ్వండి. బాగా మిక్స్ చేయండి. ఈ చికెన్ని మనం మొత్తం నైట్ అంతా మ్యారినేట్ చేయాలి. ఒక బౌల్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ కార్న్ఫ్లవర్ మిక్స్ చేయండి. వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, half tablespoon pepper powder, ఇంకా one tablespoon peri peri masala వేసి బాగా మిక్స్ చేయండి. ఇంకా చికెన్ పీస్ని పిండితోని కోట్ చేయండి. బాగా కోట్ చేయాలి. కోట్ చేసి ఐస్ ఐస్ వాటర్లో థర్టీ సెకండ్స్ కోసం ఉంచాలి. దాని తర్వాత దాన్ని మళ్ళీ పిండితోని కోట్ చేసుకోవాలి. బాగా కోట్ చేసినాక దాన్ని ఒకసారి దులపాలి. అలాగే అన్ని చికెన్కి కోట్ చేయాలి. ఆయిల్ హీట్ చేసి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ కోసం ఫ్రై చేయాలి.
అంతే, tasty tasty K F C chicken ready. దీన్ని మీరు కెచప్ ఇంకా మయోనీస్తో కూడా తినచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.